స్థానిక సంస్థలు, పురపాలకాలు నిర్వీర్యమైన పరిస్థితి ఏర్పడింది. పాలక వర్గాలకు బాధ్యతలు, అధికారులకు అధికారాలు కట్టబెట్టి కౌన్సిల్స్ను పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్రకు పూనుకున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా గతంలో రాజీవ్ గాంధీ, పివి గాంధీ, పివి నరసింహారావు ప్రభుత్వాలు స్థానిక సంస్థలను బలోపేతం చేయడం వల్ల రాష్ట్రం, దేశం, పట్టణం, పల్లెలు అభివృద్ధి చెందుతాయని ఒక ఆలోచనతోటి, ఒక ఆలోచన దృక్పథంతో భవిష్యత్ తరాలకు ఒక మంచి చేయాలనే సంకల్పంతో రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. దాన్ని గండికొట్టే విధంగా గత ప్రభుత్వం రాజ్యాంగ సవరణ తెలంగాణ రాష్ట్రంలో కేవలం చేసి స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు పూనుకున్నాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజ్యాంగ సవరణ ఏదైతే చేసారో దానికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి మున్సిపల్ యాక్ట్ని సవరించాలి. అసంబద్ధంగా, అసంపూర్తిగా ఉన్నటువంటి చట్టాన్ని సరిచేసి పూర్తి స్థాయిలో కౌన్సిల్స్కు అధికారాలను అప్పగించాలని నూతన ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రత్యక్షంగా చైర్మన్ పదవులకు ఎన్నికలు నిర్వహించాలి. దీని ద్వారా సమర్థవంతంగా పరిపాలన కుంటుపడకుండా కొనసాగే అవకాశం ఉంది. అన్నిత్యం భయం గుప్పిట్లో ఈరోజు రాష్ట్రంలో మున్సిపల్ చైర్మన్లు పరిపాలన చేయలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి అనువుగా ప్రత్యక్షంగా ఎన్నికలు నిర్వహిస్తే సమర్థవంతమైన పాలన స్థానిక సంస్థల్లో కొనసాగే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు కూడా అభివృద్ధి చెందే విధంగా ఉంటే ఈరోజు ఆ చట్టాన్ని కూడా రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని కూడా తీసుకొచ్చి వాటిని కూడా నిర్వీర్యం చేసారు. ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు అనే పదానికి అర్థం లేకుండా గత ప్రభుత్వం చేసింది. దీన్ని పూర్తిగా సవరించాల్సిన బాధ్యత నూతన ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము ప్రజాప్రతినిధులుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, పురపాలికలను అభివృద్ధి చేయాలంటే ఎట్టి పరిస్థితుల గతంలో చేసినటువంటి చట్టాన్ని సవరించి, సమీక్షించి నూతన చట్టాన్ని తీసుకురావాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రజాభిష్టానికి అనువైనటువంటి పాలన కొనసాగే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరుతాను. త్వరలో మేము మా చాంబర్ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర ప్రభుత్వ మంత్రులను అందరినీ కలిసి స్థానిక సంస్థలను బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన అన్ని చర్యలను కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసి తప్పకుండా సాధించే క్రమంలో ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. చెట్టు నాటితే చెట్టుకు బాధ్యుణ్ణి మున్సిపల్ చైర్మన్ చేస్తున్నారు పెరగకపోతే. అదేవిధంగా చెక్కులు, మెజర్మెంట్లు కేవలం డబ్బుల పరంగా అధికారులకు అప్పగించారు. దాంతోపాటు పట్టణాలు అభివృద్ధి చెందాలంటే నాలుగు వ్యవస్థలు ప్రజలు సౌ సౌలభ్యంగా ఉండాలనుకున్నప్పుడు రోడ్లు, మురికి కాలువలు, వీధి దీపాలనే లక్ష్యం ఉంటుంది. వీధి దీపాలని నిర్వీర్యం చేసే విధంగా ఒక ప్రైవేట్ సంస్థకు రాష్ట్ర వ్యాప్తంగా అప్పచెప్పి ఈరోజు నిర్వహణ లేకుండా మున్సిపాలిటీ నిర్వీర్యం చేసే కుట్ర జరిగింది. ఇవన్నింటినీ పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.